నా పేరు doctor Sivaramakrishna, senior consultant neurologist. గుంటూరులో Sai Ratna సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో కన్సల్టెంట్ న్యూరాలజిస్ట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈ రోజున నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే brain stroke. బ్రెయిన్ స్ట్రోక్ అంటే పెరాలసిస్ అంటాం. ఉన్నట్టుండి మన ముందు ఎవరైనా సడన్ గా మాట తడిబిడి లేక కాలు చేయి చచ్చబడిపోతే అలా సిమ్టమ్స్ కనిపించినప్పుడు వాళ్ళకి మెదడుకు సంబంధించి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందిగా డయాగ్నోస్ చేస్తాం. ఈ బ్రెయిన్ స్ట్రోక్ లో చాలా మంది అనుకునేది ఏంటంటే కాలు చేయి చచ్చిపడిపోతేనే only brain stroke or paralysis అంటారు. అట్లానే కాకుండా రకరకాల సిమ్టమ్స్ కూడా బ్రెయిన్ స్ట్రోక్ సంబంధించిన సిమ్టమ్స్ కింద మనం ఆలోచించాలి. మెయిన్ గా కొంతమందికి ఉన్నట్టుండి కళ్ళు తిరిగిన, మాట తడిబిడైనా, నడుస్తుంటే తూలుడు వచ్చినా, లేదా ఉన్నట్టుండి చూపు మందగించిపోయి ఒక పార్ట్ కనబడకపోయినా, ఇవన్నీ కూడా మెదడుకి సంబంధించి పెరాలసిస్ లక్షణాలు అవ్వచ్చు. ఈ పెరాలసిస్ లో రెండు రకాల వెరైటీస్ ఉన్నాయి. మెయిన్ గా ఇస్కెమిక్ స్ట్రోక్ అని, హెమరేజిక్ స్ట్రోక్ అని రెండు రకాల వెరైటీస్ ఉన్నాయి. ఇస్కెమిక్ స్ట్రోక్ అంటే మెదడులో బ్లడ్ క్లాట్ అయ్యి ఏమన్నా మెదడులో ఒక పార్ట్ డ్యామేజ్ అవుతే ఇస్కెమిక్ స్ట్రోక్ అంటారు. హెమరేజిక్ స్ట్రోక్ అంటే మెదడులో రక్తనాళాలు తేడా వచ్చి బ్రేక్ అయిపోయి రక్తనాళాలు చిట్లిపోతే హెమరేజిక్ స్ట్రోక్ అంటారు. ఈ రెండు స్ట్రోక్స్ లో హెమరేజిక్ స్ట్రోక్ ఇస్కెమిక్ స్ట్రోక్ కంటే కూడా ప్రమాదకరమైనది. ఇస్కెమిక్ స్ట్రోక్ లో మళ్ళా 2-3 రకాల వెరైటీస్ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే ఈ పెరాలసిస్ వచ్చినప్పుడు ఒక 2 minutes, ఒక 5 minutes, ఒక అరగంట ఉండి తగ్గిపోద్ది. వాటిని ట్రాన్సియంట్ ఇస్కెమిక్ అటాక్ లేదా టిఐఏ అంటారు. ఈ టిఐఏ రాగానే చాలా మంది పేషెంట్స్ జబ్బు వచ్చి తగ్గిపోయిందని సంబరపడిపోతారు. కానీ వాళ్ళల్లో చాలా మందికి 48-72 గంటల లోపల ఈ స్ట్రోక్ మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకొకటి స్ట్రోక్ ఇన్ ఎవల్యూషన్ అంటాం. అంటే ఏంటంటే ముందు ఈ పెరాలసిస్ మూతిలో ఒక పార్ట్ లో స్టార్ట్ అయ్యి తర్వాత కాలు చేయి మొత్తం చచ్చబడిపోవటాన్ని స్ట్రోక్ ఇన్ ఎవల్యూషన్ అంటారు. మూడోది ఎంబోలిక్ స్ట్రోక్ అంటే ఏంటంటే ఒక పెద్ద క్లాట్ వెళ్ళి మెదడులో అడ్డం పడితే వచ్చే ప్రాబ్లం ఎంబోలిక్ స్ట్రోక్ అంటారు. ఆ క్లాట్ అనేది గుండె దగ్గర నుంచి కానీ లేదా మెడ నరాల నుంచి కానీ అది వచ్చి మెదడుకి అడ్డుపడితే వచ్చే దీన్ని ఎంబోలిక్ స్ట్రోక్ అంటారు. సో వీటిల్లో ఎంబాలిక్ స్ట్రోక్ అనేది చాలా ప్రమాదకరమైనది. ఈ paralysis symptoms వచ్చినప్పుడు దీనికి రకరకాల కారణాలు ఉండొచ్చు. ఉదాహరణకి సర్వసాధారణ కారణం ఏంటంటే డయాబెటీస్. షుగర్ లెవెల్స్ పెరిగినప్పుడు మెదడులో బ్లడ్ ఫ్లో తగ్గి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇదే కాకుండా హైపర్ టెన్షన్ లేదా బీపీ, గుండెకి సంబంధించిన జబ్బులు, మన ఇండియాలో రొమాటిక్ హార్ట్ డిసీజ్ అంటాం. అంటే గుండె కవాటాల్లో రకరకాల జబ్బులు రావటం వలన ఈ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇవే కాకుండా రక్తంలో పాలిసైథీమియా అని, కొన్ని ప్రోటీన్ సి అని, ప్రోటీన్ ఎస్ అని, హోమోసిస్టిన్ అని రకరకాల డెఫిషియన్సీస్ వలన కూడా ఈ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు మెదడుకి సంబంధించిన లక్షణాలతో జబ్బును డయాగ్నోస్ చేయడంతో పాటు దానికి సంబంధించిన రిస్క్ ఫ్యాక్టర్స్ ని ఐడెంటిఫై చేయాలి. అలా ఐడెంటిఫై చేసిన తర్వాత వాటికి సంబంధించి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది.
ఐడెంటిఫై చేయటంలో ముఖ్యంగా సిటీ స్కాన్, ఎంఆర్ఐ బ్రెయిన్, కొన్ని రకాల రక్త పరీక్షలు అవసరం పడతాయి. ఈ రక్త పరీక్షలన్నీ చేసిన తర్వాత పేషెంట్ కి ఇస్కీమిక్ స్ట్రోక్ వచ్చిందా, హెమరేజిక్ స్ట్రోక్ వచ్చిందా అనేది డయాగ్నోస్ చేసి దానికి సంబంధించిన చికిత్సా విధానాలని డెవలప్ చేస్తాం. కొన్ని రకాల కేసుల్లో మెయిన్ గా గోల్డెన్ అవర్స్ అనే స్ట్రాటజీ అనేది ఇంపార్టెంట్. పర్టికులర్ గా ఇస్కీమిక్ స్ట్రోక్ వచ్చినప్పుడు ఈ గోల్డెన్ అవర్ స్ట్రాటజీ అంటే ఏంటంటే, ఈ పెరాలసిస్ వచ్చిన లోపల 4.5 గంటల లోపల వెంటనే ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఈ ట్రీట్మెంట్ తీసుకుంటే వెంటనే పేషెంట్ రెస్పాండ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఈ పెరాలసిస్ వచ్చిన తర్వాత రికవర్ అయిన తర్వాత పేషెంట్ జీవితాంతం కొన్ని రకాల మందులు వాడుకోవాలి, పర్టికులర్ గా ఇస్కీమిక్ స్ట్రోక్ కేసెస్ లో. దాన్ని సెకండరీ ప్రొఫిలాక్సిస్ అంటారు. ఇదే కాకుండా వాళ్ళ ఆహారపు అలవాట్లు మార్చుకోవాలా, జీవన విధానం మార్చుకోవాలా, దాంతోపాటు కొన్ని రకాల అలవాట్లు, ముఖ్యంగా తాగుడు, స్మోకింగ్ ఇలాంటి అలవాట్లని కంప్లీట్ గా మానేయాల్సిన అవసరం ఉంటుంది. ఇదే కాకుండా కొన్ని కేసుల్లో రెగ్యులర్ గా ఫిజియోథెరపీ ఇలాంటివి చేసుకోవాల్సి వస్తుందన్నమాట. సో ఎవరైనా ఒక బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు వెంటనే పరిగెత్తి నాటు మందులు వాడకుండా ఆ కేసుని కరెక్ట్ గా నిర్ధారించి దానికి సంబంధించి జబ్బు ఏంటో అనేది డయాగ్నోస్ చేసి దానికి సంబంధించిన చికిత్సా విధానాన్ని తీసుకుంటే పేషెంట్ వెంటనే రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. Thank you.